ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు ఆదివారము 27/2025. ఈరోజు రాశి ఫలాలను చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మేషరాశి. మేషరాశి ఫలాలు చూసుకుందాం. మీ కుటుంబ సభ్యులు కొద్ది మంది తమ శత్రువులనిపించే ప్రవర్తనతో చీరాకు పుట్టిస్తారు. కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు, లేకపోతే పరిస్థితి అదుపు తప్పుపోతుంది. నివారణ లేని దానిని భరించక తప్పదు అని గుర్తుంచుకోండి. ఈరోజు మీ సంతానము నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు. ఇది మీ యొక్క ఆనందానికి కారణము అవుతుంది. నమ్మండి, నమ్మకపోండి, మీ పరిసరాలలోని ఒకరు మిమ్మల్ని అతి సమీపంగా గమనిస్తూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రశంసనీయమైన పనులనే చేయండి, అవి ఉండాలి. మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ఓ అందమైన దానితో మిమ్మల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తారు. అపరిమితమైన సృజనాత్మకత మరియు కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. రాత్రంతా స్మార్ట్ ఫోన్లో మాట్లాడటము మంచిదే, కానీ అది కొంతవరకు మాత్రమే. అతిగా చేయటం వలన మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మీ ఆరోగ్యం గురించి చూసుకుంటే మంచి ఆరోగ్యాన్ని సాధించడానికి సెలవు నలుపు తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారం మరియు భోజనం పెట్టండి. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఒక స్నేహితుని నుండి అందిన ప్రశంస మీకు ఆనందకయం కాగలదు. తము సూర్యుని వేడిమిని భరిస్తూ కూడా ఇతరులకి నీడనిచ్చే వృక్షాలలాగా మీరు మీ జీవితాన్ని మలుచుకున్నారు కనుక ఈ మొప్పు లభించింది. మీరు ఇప్పటి వారికి వారి నుండి మీరు డబ్బును తిరిగి పొందాలనుకునే ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. వారి నుండి మీకు ధనము అందుతుంది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. కొంతమందికి క్రొత్త రొమాన్స్లు ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. విహారయాత్ర సంతృప్తికరంగా ఉండగలదు. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలా చెప్పండి. స్నేహితులతో కలిసి బాతకాని కొట్టటం మంచి విషయమే, కానీ రాత్రంతా ఆ పని చేయటం వలన మీకు తలనొప్పి సంభవించు. మీ ఆరోగ్య పరిస్థితిని చూస్తే ఒక మంచి రోజు కోసం రవి చెట్టును నీటిని అందించండి. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి ఫలాలు చూసుకుందాం.
సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషం, ఆనందం, ప్లెజర్, ఎంజాయ్మెంట్ పొందుతారు. ఈ రోజు మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులు పైన ధ్యాస పెట్టాలి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చిక్కని మూడ్, మీ సరదా సమస్తత్వం మీ చుట్టూరా ఉన్న వారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. ఈ రోజు మీకు బోలేడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. Women are from Venus, men are from Mars. కానీ వీనస్ కానీ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజుది. మీ ప్రియమైన వారు మీతో మాట్లాడుటకు ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు. వారికి సమయము ఇవ్వండి. పరిస్థితులు దానంతదానే సరిదిద్దుకుంటుంది. మీ ఆరోగ్య సమస్య గురించి వస్తే పేద అమ్మాయిలకు రుచికరమైన తెలుపు స్వీట్లను పంపిణీ చేయండి. మీకు మానసిక సంతృప్తి ఇస్తుంది. తదుపరి రాశి కర్కట రాశి. కర్కట రాశి ఫలాలు చూసుకుందాం. మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందుతున్నారు. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. మీ మీద మాకు నమ్మకము. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. పని ఒత్తిడిలైన మానసిక శ్రమ మరియు తుఫాను వంటివి పెరుగుతాయి. రోజు యొక్క రెండవ భాగంలో మీరు రిలాక్స్ అవుతారు. విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఎటువంటి స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళి సరదాగా పడటం వంటివి చెయ్యొద్దు. ఈ సమయము మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ పంచి ముందుకెళ్ళండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి తన మిత్రులతో బాగా బిజీ కావచ్చు. అది మిమ్మల్ని అప్సెట్ చేస్తుంది. ఈ రోజు మీ నాన్నగారు మీకంటే పెద్దవారైన తోబుట్టువులు మీరు చేసిన పాత తప్పులు మిమ్మల్ని తిడుతారు. వారిని అర్థం చేసుకొని ఆ తప్పులను సరిదిద్దుకోండి. మీ ఆరోగ్య సమస్యలకైతే మంచి ప్రేమ జీవితాన్ని సాధించడానికి ఇంట్లో పసుపు రంగు పుష్పాలు కలిగిన మొక్కలు పెంచండి. తదుపరి రాశి సింహరాశి. మీ ఆరోగ్యాన్ని చక్కగాను శరీరాన్ని దృఢంగాను ఉంచుకోవడం కోసం ఎక్కువ క్యాలరీలని ఆహారాన్ని మానండి. ఈ రోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక కష్టాలు తప్పవు. స్నేహితులతోనూ క్రొత్త వారితోనూ ఒకేలాగా మెలకుగా ప్రవర్తించండి. మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనస్కలడంతో మీకు బాధ కలుగుస్తాయి. మీ భావోద్వేగాలను అదుపు చేసుకొని ఏమి చేయకండి, లేదంటే తరువాత పరిస్థితి దారుణంగా ఉండగలదు. ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయటానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని గాయపరచవచ్చు. దాంతో కొంతకాలం దాకా మీరు అప్సెట్ అవుతారు. చెట్టు నీడ కింద కూర్చుటము ద్వారా మీ మానసికంగా శారీరకంగా విశ్రాంతిని పొందుతారు. జీవిత పాఠాలను తెలుసుకోగలుగుతారు. మీ ఆరోగ్య సమస్యలకైతే కృష్ణ రోగాలు సహాయం మరియు వారిపై దయగా ఉండటం ప్రేమ జీవితం కోసం మంచిది. తదుపరి రాశి కన్యా రాశి. పిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైన అనుభూతిని ఇస్తుంది. ఇప్పటిదాకా అవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. సామాజిక కార్యక్రమాలు వినోదమే, కానీ మీరు మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవటం మనల్ని అవసర సందేహాలు, అనుమానాలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి. ఈ కారణముగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడొద్దు. కానీ ఏదైనా విషయము మిమ్ములను ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చొని మాట్లాడండి. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయము దొరుకుతుందని దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తలకిందులు కావచ్చు. జాగ్రత్త. ఈ రోజు మీ యొక్క అవసరాలు మిమ్మల్ని ఆనందంగా ఉండకుండా చేస్తాయి. ఆరోగ్య సమస్య వచ్చేసి మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడం కోసం వేప చెల్లును మీ దంతల మీద ఉపయోగించండి. తదుపరి రాశి తులారాశి. ఎన్నెన్నో ఎన్నెన్నో భుజస్కంధాలపై ఆధారపడి ఉంటాయి. మీరు సరైన నిర్ణయం తీసుకోవడానికి మీకు మనసు అతి స్పష్టంగా ఉండడం అవసరం. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్నారు. ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. లేనిచో మీకు ఆర్థిక కష్టాలు తప్పవు. ఇతరులను మురిపించే మీ గుణం చెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెలుస్తుంది. ప్రధానం అయిన వారికి వారి ఫైనాన్స్ ని సంతోషకరంగా పొందుతారు. ఈ ఆకాశ క్రింద నడవటం, స్వచ్ఛమైన గాలి పీల్చే వంటివి ఇష్టపడతారు. మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు ఇది. మీ భాగస్వామితో ప్రేమ శృంగారాలు లోతులు కొలుస్తారు. మీరు మీ ప్రియమైన వారు మీతో మాట్లాడటము ఇష్టం లేకపోతే మీరు వారిని ఒత్తిడి చేయవద్దు. వారిని సమయము ఇవ్వండి. పరిస్థితులు దానివంతవే సరిదిద్దుకుంటాయి. ఈరోజు ఆరోగ్యానికి వస్తే విశ్వసనీయత పెంచుకోవటానికి మీ జీవితంలో నిజాయితీగా ఉండండి. తదుపరి రాశి వృశ్చిక రాశి.
అంతులేని మీ ఆ విశ్వాసం మరియు సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈ రోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఇది మరొక అతిశక్తివంతమైన రోజు. ఎదురు చూడని లాభాలు కనిపిస్తాయి. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులను నీరసపరిచడమే కాదు, బంధుత్వాలలో ఆఘాతాలను సృష్టిస్తుంది. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. మీరు రోజు ప్రయాణం చేస్తుంటే కనుక మీ సామాన్య గురించి జాగ్రత్త వహించండి. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామి నుంచి మీరు ఒక చక్కని వెచ్చని కౌగలింతులను అందుకుంటారు. మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకోవటం మీరు ఆశ్చర్యానికి గురవుతారు. ఆరోగ్య సమస్యల గురించి వస్తే కుటుంబ ఆనందాన్ని పొందేందుకు కుమార్తె, అత్త, భార్య, సోదరికి సహాయం అందించండి. తదుపరి రాశి ధనుస్సు రాశి. మీ గురించి బాగుంటాయి అని మీరేమని అనుకుంటారో వాటిని చేయడానికి అత్యుత్తమైన రోజు. గతంలో మదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదలగా కనిస్తుంది. మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరగాలి. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకా సంగీతం రోజంతా నిరంతరంగా వినిపిస్తుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాఠాలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ రోజు చెవుల నిండా వింటారు. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయము చాలా విలువైనది అన్ని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. కళ్ళే అన్ని చెబుతాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలో భావోద్వేగంగా మాట్లాడుకుంటారు, ఎన్నో ఉసలాడుకుంటారు. నిదానంగా ఉన్నా కానీ నిలకడగా ఉండండి. మీ యొక్క జీవితం సరైన దారిలోకి వస్తుంది. ఈ రోజు మీరు ఈ నిజాన్ని తెలుసుకుంటారు. ఆరోగ్యపరంగా అయితే సన్యాసులైన ప్రజల సన్యాసులను మరియు మతపరమైన ఆదేశాలకు చెందిన ఇతరులకు సహాయం అందించడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. తదుపరి రాశి మకర రాశి. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనే కోరిక వలన మీరు అలసటకు నిస్తారణను మిగులుస్తుంది. మీ సృజనాత్మకంగా నైపుణ్యాలు సరైన వాడుకల్లో ఉంచగలిగితే ఎంతో మంచి ఆకర్షణీయమైన రాబడినిస్తాయి. మీరు పని చేసే చోట బాగా అలసిపోవటం వలన కుటుంబ సభ్యులు అవసరాలు కావలసిన ఉన్నా కూడా నిర్లక్ష్యం చేస్తారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు. రోజు మీరు ఈ రోజు టీవీ చూడటం, సినిమా చూడటం ద్వారా తీరిక లేని సమయాన్ని గడుపుతారు. దీని వలన మీరు మీ యొక్క ముఖ్యమైన పనులను పూర్తి చేయలేరు. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభవమో ఈ రోజు మీకు అనుభవంలోకి రానున్నది. అవును, మీ భాగస్వామి మీ జీవిత భాగస్వామి అవసరముగా మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయకండి. మీ ఆరోగ్య సమస్యలు వచ్చేసి ఇంట్లో గంగాజలం చిలకరించడం ద్వారా కుటుంబంలో శాంతి మరియు ఆనందం కొనసాగుతుంది. తదుపరి రాశి కుంభరాశి. బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుండి వస్తుంటాయి. మనసులు మీకు అత్యంత ఆనందకారకులు కాగలరు. ప్రేమతో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం రోజంతా నిరంతరంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాఠాలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈ రోజు చెవుల నిండా వింటారు. ప్రయాణం మీకు క్రొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మరింత ఎక్కువ శ్రద్ధ చూపడాన్ని మీరు గమనిస్తారు. ఈ రోజు మీరు సహాయము చేసే స్నేహితుడు ఉండవలన ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్య సమస్య గురించి తెలుసుకోవాలంటే మీ ఆదాయాన్ని మెరుగుపరచడానికి కాకులను జొన్న రొట్టె లేదా గోధుమ రొట్టెను తినిపించండి. తదుపరి రాశి మీనరాశి. ఆరోగ్యం కోసం కొంత శ్రద్ధ అవసరమవుతుంది. ఈ రోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. కుటుంబంలో మీ తదింపు తత్వాన్ని మర్చుకోవడానికి మీకు ఇది హై టైం. జీవితంలో ఎత్తులన్నీ పెంచుకోవటానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమ యొక్క జీవితం ఈ రోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. సమయము ఎల్లప్పుడూ పరిగెడుతుంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి వరసల వాటిని ఈ రోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవిస్తున్నారు. ఈ రోజు ఎవరైతే కుటుంబానికి దూరంగా నివసిస్తున్నారో వారి యొక్క కుటుంబాన్ని మిస్ అవుతున్నారు. కావున మీ కుటుంబ సభ్యులతో మాట్లాడి మీ యొక్క మనస్సును కుదుర్చుకోండి. ఆరోగ్య విషయానికి వస్తే భోజనం సమయంలో పంచదార మరియు కాయధాన్యాలు తినండి. బలంగా ఉండటానికి ఈ యొక్క అవసరం. Thank you, thank you very much.